నేను అసలు ఊహించలేదు నా గౌరవాన్ని కాపాడా కుమార్ వీరుడు రాను డాడీ ఒకరి భుజం మీద చెయ్యి వేసుకొని మెచ్చుకుంటే అది చరిత్ర చరిత్ర తెలుసా నీకు క్షమించాలి నాకు ఈ చరిత్ర అంటే ఏంటో తెలియదు అన్నట్టు చరిత్ర అంటే కమల్ హాసన్ మరో చరిత్ర నీకేం కావాలి ఏం కావాలన్నా సరే అడుగు ఆ దేవుడే వరం ఇస్తున్నాడు అనుకుని కోరుకో కుమార్ కోరుకో నేను అడగచ్చా ఈ ఇంటిని నా పేరు రాయించమని అడుగుతాను ఒకవేళ ఇస్తే అమ్మేసి డబ్బు చేసుకోవచ్చు కదా అరే అడుగు కుమారన్న అడిగైనా అడుగు అడుగుతున్నా అడిగేయచ్చు కదా అడుగన్నా నా తమ్ముడు మణికేదైనా ఉద్యోగం Ha, ha, నీ తమ్ముని రేపే వచ్చి నా ఫార్మసూటికల్ కంపెనీ జాయిన్ అవ్వాలని నిజమా నెలకి అతనికి నలభై వేల రూపాయలు జీతం ఏంటి చాలా చాలా ఎంత బాటన్నారు సార్ నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాను మణికి మంచి ఉద్యోగం నెలకి నలభై వేలు జీతం నాకు మా నాన్నప చెప్పిన బాధ్యతలు తీర్చేశారని సంతోషంగా ఎందుకో తెలియట్లేదు నాకు చాలా భయంగా ఉంది దేనికే పాపం ఆయన చూడడానికే మొరటోడ్లా ఉంటాడు కానీ చాలా మంచి మనిషి ఆ పేరులోనే ఏదో మాయ ఉంది డాడీ గిరిచా నేను ఏవడిగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడే అవసరాల కోసం ఆదరించే వాళ్ళతోటి అవసరానికి మించి ప్రేమ చూపించే వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి మూసుకుని బాకుండా పడుకోలే పల్లెటూరు బైకు నీతో చెప్పని చూడు నువ్వు మాత్రం పట్నంలో పుట్టావా ఏంటి ఇదిగో నాతో మాట్లాడదు చెప్తున్నా నువ్వు నాతో మాట్లాడుకు ఆ గీలి కుమారు నాకు అసలు ఏమైంది తెలియదు అనుకుంటున్నాడు నేను బుద్ధి లేంది దాన్ని దుండపోతులాగా ఎలా నిద్రపోతున్నాడో చూడు ఇప్పుడే కదా నాకు అంత అర్థమైంది ఆడు ఇంద్రుడు చంద్రుడు అంటూ పొగట్టు ఒకటి నాకు మాయ మాటలు చెప్పి ఎంత హాయిగా నిద్రపోతున్నాడో మోసం చేస్తున్నాడు

నాకు మతి చెడింది నిన్ను నమ్ముకొని వచ్చాను చూడు అదే నేను చేసిన పెద్ద తప్పు కాస్త అర్థమయ్యి చెప్తావా నేను చెప్తాను పక్కింట్లోనే సమస్య నిన్న రాత్రి ఆ ఇంటి బాత్రూమ్ లో అనుకోకుండా నేను ఒక వెలుగును చూసాను ఆ సమయంలో బాత్రూమ్ లో లైట్ ఎందుకు వెలగాలి కరెంట్ ఉరికి వస్తున్నా ఏంటి అది చూడగానే నాలో ఇంట్రెస్ట్ పెరిగింది అసలు మ్యాటర్ ఏంటని నేను చాటుగా ఉండి చూశాను షాక్ అయిపోయిన లోపల ఎవరు అనుకున్నారు ఎవరై ఉంటారు ఎవరో చెప్పరా నీకు బాగా కావలసిన వ్యక్తి అంటే అంటే ఏముంది నీకు బాగా బాగా కావాల్సిన ముఖ్యమైన వ్యక్తి ఎవరో చెప్పు చావరా ఎవరో చూపిస్తే మీరు నా బుగ్గ మీద ముద్దెట్టుకుంటారు రండి చూపిస్తాను నువ్వు వదినా ఏం వదినా నువ్వు తనం చూసావంటే నువ్వు వదినా కలిసే నాకు ముతిస్తారు అంత సంతోషం వేస్తుంది అదిగో చూడు చూ చుచూ చుచూ జోజోలీ కాదు జోలీ

మిస్టర్ సుబ్రహ్మణ్యం అవర్ న్యూ మార్కెటింగ్ మేనేజర్ అండ్ హిస్ బ్రదర్ మిస్టర్ కుమార్ ఈయన డాక్టర్ రామ్ మన సైంటిస్ట్ అంటే ఏంటి అంటే శాస్త్రవేత్త అని అర్థం శాస్త్రవేత్త రే శాస్త్రవేత్త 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 అని అండం విన్నాను కానీ ఈ రోజు మొదటిసారి నేరుగా చూస్తున్నా ఈ శాస్త్రవేత్తన గంజాయి ఆకు నుంచి మందు మెల్లగా గంజాయి గంజాయి అని ఇంకెప్పుడు అరవకండి ఓహో నా శాస్త్రాలేత్త ఒళ్ళంతా తెలిసా అట్లే అనుకుంట అందుకే ఇంటికి నిలిచిపోయాయి నీ క్యాబిన్ ఎదిగో అక్కడ ఉంది జాన్ సార్ ప్లీజ్ టేక్ ప్లీజ్ రేమణి ఇదేనా నీ గది అవును మణి సుబ్రమీ అదే మార్కెటింగ్ మేనేజర్ చదువు నన్ను మొద్దురు కదా ఊరికేదో బాగేశా నువ్వు వెళ్ళాయి ఆ కుర్చీలు కూర్చోరా ఓసారి నా దిన చూసుకుంటాను ఏంట్రా నన్ను చూసుకోవడానికి అమ్మ నాన్న కూడా లేరు అన్నీ నువ్వే కదన్నయ్య నువ్వు వెళ్ళి కుర్చీలో కూర్చో పంచర్ కొడతాను డాడీ మమ్మల్ని వెంటనే రమ్మన్నారట లోపలే ఉన్నాడు రా రామార్ రా పర్వాలేదు నేను నిల్చుంటాను మేస్త్రి కుమార్ వద్దు మేస్త్రి ఏ అలవాట్లేదా ఎందుకు తాగరా మొహమ్మడ్ అంతే నేను పోస్తాను ఎంత తాగినా మీరు తోస్తారేమో కానీ అన్న స్టడీగానే ఉంటాడు పర్లేదు కానీ అన్నా ఓకే కుక్కలో లాగిన్ చేస్తారు కుమార్ ఇతను నీకు తెలుసా నేనే ఉంటావు ఇతను రామయ్య రామయ్య ఒకసారి ఇవ్వం అచ్చం స్మగ్లర్ వీరప్పలానే ఉన్నావు అన్న నువ్వు ఒకసారి బాగా తడివి చూస్తానండి ఎలాగని తప్పించారు ఏం చేస్తారు మా నూరి మీద పడితే మనల్ని కాపాడటానికి కుమారు దప్పింకి ఎవరుండరు ఎంతవరకు ఎన్ని ప్యానాలు పోయాయో తెలుసా చివరికి పులించమ్మని ప్రభుత్వం ఆర్డర్ వేయటమే ఆ రేంజర్ ఈ ఊళ్ళోకి వచ్చాడు సార్ కుమారు కూడా రమ్మనుంటే మనకు తోడుగా ఉండేవాడు సార్ నోరు ముయ్య ఐఎఫ్ఎస్ వాళ్ళు మనం చేయలేని వాడు చేస్టించుతాడా నోరు మూసుకుని పనిచూడము